అందరు కూర్చోవాలి దయచేసి అందరు కూర్చోవాలని కోరుతా ఉన్నాం ప్రొఫెసర్లు అందరూ విద్యార్థులు దయచేసి సహకరించాలి తరాడ రాజన్న గారికి డాక్టర్ స్వాగతం సుస్వాగతం కుటుంబ సమేతంగా వచ్చారు پلاں سان کي روڪي ڏيو అదే అక్కడ అంటే ట్రాన్సాక్షన్ లిమిట్ ఉంటుందన్న స్వైపింగ్ లిమిట్ ప్లస్ ఆన్లైన్ లిమిట్ అని ఉంటుంది

다음 영상에서 만 पलटा बस एक Yeah. सोने तो मेरा राम मोती रो फूल वगड़ी सोने भले मेरा मा मोती मोथी रो फूल ना के मधुरिया घर मेरा माते ना के मधुरिया घर मेरा बुया तो ने थोड़ी परेशान हो इसको और ये मूर्ति कितनी गालक होते